పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో ముందస్తు రక్షాబంధన్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలో పాఠశాల విద్యార్థినీలు అన్నా చెల్లెలు అనుబంధానికి ప్రతీకగా విద్యార్థులకు రాఖీలు కట్టి తమ ఆప్యాయతను చాటారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యాసంస్థల కరస్పాండెంట్ అల్లంకి రజనీ శ్రీనివాస్ మాట్లాడుతూ, రాఖీ రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నకు గాని తమ్మునికి గాని ప్రేమ సూచికంగా సోదరి రాఖీని కట్టడం ఈ పండుగ ప్రధాన విశేషం. రాఖీ అనగా రక్షాబంధన్. ఇది అన్నా చెల్లెలు అక్క తమ్ముళ్లు జరుపుకునే మహోత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్యను మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ అని పండగ విశిష్టతను పిల్లలకు వివరించారు. నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనమిద్దరం దేశానికి రక్ష అని పిల్లలతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయినీలు ఉపాధ్యాయులకు రాఖీలు కట్టి తమ అనురాగాన్ని చాటారు. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యాసంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ఈరోజు మా గాయత్రి విద్యానికేతన్లో రక్షాబంధన్ని ముందస్తుగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ, స్కూల్ అనేది పిల్లలకి మరియు మరొక కుటుంబం లాంటిది. సో పిల్లలందరి మధ్య సోదరభావం పెంపొందించాలనే ఉద్దేశంతో మన పండుగ యొక్క ప్రత్యేకత తెలియజేయాలని చెప్పేసి రక్షాబంధన్ని నిర్వహించడం జరిగింది. రక్షాబంధన్ అంటే కేవలం ఒక దారాన్ని వాళ్ళకి కట్టడం కాదు, వాళ్ళ యొక్క ప్రేమను అభిమానాన్ని చాటుతూ అమ్మాయిలు అబ్బాయిలకి ఆ పసుపు దార నూలు దారానికి పసుపు కుంకుమ రాసి వాళ్ళ క్షేమం కోరుతూ అమ్మాయిలు కడుతూ ఉంటారు. సో అలాగే అబ్బాయిలు కూడా వాళ్ళ రక్షాబంధన్ కట్టిన అమ్మాయిని వాళ్ళ సోదరిగా భావించి వాళ్ళకి ఎల్లవేళలా తోడుంటామని, ఎటువంటి ఆపదలోనైనా అండగా ఉంటామని చెప్పేసి మాటిస్తూ రక్షణ కట్టించుకుంటారు. సో నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మన ఇద్దరం దేశానికి రక్ష. ఈ విధంగా పిల్లల్ని దేశభక్తి భావం పెంపొందించే విధంగా మరియు సోదర భావం పెంపొందించే విధంగా ఉండాలని చెప్పేసి మా పాఠశాలలో ఈరోజు రక్షాబంధన్ని నిర్వహించడం జరిగింది. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.